దిన వాగ్దానం కీర్తనలు 6వ అధ్యాయం 6వ వచనం, 7వ వచనం, 9వ వచనం. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నాయి. 9వ వచనం, యెహోవా నా విన్నపమును ఆలకించి ఉన్నాడు. ఈ దినం దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. భయంకరమైన కన్నీళ్ల చేత అలసిపోయిన స్థితిలో, రాత్రంతా ఏడుపు చేత, కన్నీటి చేత మీ పరుపు తడిసిపోయిన స్థితిలో ఉన్నట్లయితే మీ కన్నీటిని, దుఃఖాన్ని దేవుడు తీసివేయబోతా ఉన్నాడు. మీ దుఃఖమును సంతోషంగా మార్చే దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. విచారము చేత మీ కన్నులు గుంటలు పోయిన స్థితిలో ఉన్నట్లయితే, నీకు బాధ కలిగించే వారి చేత మీరు చివికి ఉన్నట్లయితే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ రోదన ధ్వని దేవుడు విన్నాడు, మీ విన్నపములు దేవుడు విని ఉన్నాడు. కాబట్టి ఈ దినం దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, భయపడకండి, కన్నీళ్ళు విడవకండి. కన్నీళ్ళు విడిచి వారిని దేవుడు ఓదార్చే దేవుడు, కన్నీటితో ఉన్నవారిని దేవుడు ఆదరించే దేవుడు, మీ దుఃఖమును సంతోషంగా మార్చే దేవుడు, కన్నీటిని తుడిచి ఆనంద సంతోషం చేత నింపే దేవుడు మీతో ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని దేవుడు మీ జీవితంలో నెరవేర్చునుగాక. పరిశుద్ధుడా, నమ్మదగిన దేవా, ఎంతమంది అయితే అలసిపోయి కన్నీటితో రాత్రంతా వెళ్ళబూస్తూ పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రమేసయ్యా, వారి పరుపు సహితం తేలిపోయి తడిచిపోయే స్థితిలో ఉన్నట్లయితే పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే వారి కన్నీటిని, దుఃఖాన్ని మీరు తొలగించండి. వారికి ఉన్న ప్రతి బాధ నుండి విడిపించండి. దేవానికి స్తోత్రమేస. పరిశుద్ధాత్మ దేవారి కుటుంబంలో దేవానికి స్తోత్రం, ఇతరుల ద్వారా వస్తున్న ప్రతి ఆటంకాలన్నింటినీ మీరు తొలగించండి. వారి మాటలను బట్టి వారు రోధిస్తున్నారు, వారందరి రోదనను మీరు ఈరోజే మాన్పివేయండి ప్రభువా. వారి రోదనను మీరు వినండి, వారి విన్నపములను మీరు వినండి. దుఃఖమును సంతోషంగా మార్చి అద్భుతము చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ కన్నీటిని తుడిచి ఆనంద సంతోషంతో నింపునుగాక. ఆమేన్.